దేశంలో రోడ్డు ప్రమాదాలు పెరిగిపోతున్నాయి. అజాగ్రత్తగా వాహనాలు నడపటం, మద్యం తాగి నడపటం, అతివేగం ఇలా ఎన్నో కారణాలతో ప్రతిరోజు ఎన్నో రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ ప్రమాదాల్లో ఎందరో బలవుతున్నారు. తాజాగా కర్నూలు జిల్లా నుంచి బీహార్కు వెళ్తున్న ఓ అంబులెన్స్ ప్రమాదానికి గురైంది. అనీష్ షా అనే పేషెంట్ను కర్నూలు నుంచి బీహార్లోని చంపారన్లో తమ స్వగ్రామానికి తరలిస్తుండగా ఈ ఘటన జరిగింది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందగా ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. మధ్యప్రదేశ్లోని షియోని జిల్లాలో ఆదివారం ఉదయం ఓ పాదచారుడిని ఢీకొట్టిన అంబులెన్స్ ఆ తర్వాత స్తంభాన్ని ఢీకొట్టి బోల్తా పడినట్లు పోలీసులు తెలిపారు. జబల్పూర్ నాగ్పూర్ హైవేపై చోటు చేసుకుంది ఈ ఘటన. అయితే ప్రమాదం జరిగిన సమయంలో అంబులెన్స్లో ఇద్దరు డ్రైవర్లతో పాటు అనీష్ షా కుటుంబ సభ్యులు ఆరుగురున్నారు. మృతులు పవిత్రా షా, ప్రిన్స్ షా, ముఖేష్ షా, సునీల్ షాగా గుర్తించారు పోలీసులు. గాయాలైన వారికి చికిత్స నిమిత్తం జబల్పూర్ ఆసుపత్రికి తరలించినట్లు పోలీసులు తెలిపారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.